ఆసుపత్రికి పది ఎకరాలు, మండలంలోని రాజానగరం గ్రామంలో ఎకరం భూమిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే తూడి మెగారెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా తూడి మెగారెడ్డి మాట్లాడుతూ వనపర్తి జిల్లా ప్రజలకు అవసర నిమిత్తం ఐదు వందల పడకల ఆసుపత్రికి భూమి పూజ చేసుకోవడం జరిగిందని, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లేదని, ప్రస్తుతం నూతన హంగులతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
సరిపోతుంది. మీరు అందరూ రాజపేటలో కొద్ది అవకాశం ఏదన్నా?
నాయకులు ఎట్లా అవకాశం వచ్చింది కాబట్టి రేపు లేదు ఎల్లుండి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణంలో వనపర్తి అవసరాల రీత్యా ఆల్రెడీ హాస్పిటల్ ఉంది, జనరల్ హాస్పిటల్ ఉంది మన దగ్గర. అది సరిపోవాలన్న ఉద్దేశంతో మార్చి సెకండ్ రెండు వేల ఇరవై ఐదు సారీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వనపర్తికి వచ్చినప్పుడు దాదాపు వెయ్యి కోట్లతో ఫౌండేషన్ లేచిపోయినాం. ఈ యొక్క IT tower ఇరవై రెండు కోట్లు తప్ప అన్ని వసతులతో అన్ని అంగులతో రెండు వందల యాభై ఏడు కోట్లతో ఇప్పుడే మేము భూమి పూజ చేసి వచ్చినాం. కాంట్రాక్టర్ అంతా రెడీ అయింది, ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాం. దాంతోపాటు వనపర్తి చరిత్రలో స్వాతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి వనపర్తిలో కాంగ్రెస్ జిల్లా కార్యాలయం లేకుండే మొన్న క్యాబినెట్లో లాస్ట్ వీక్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా పిసిసి అధ్యక్షులు, మా అందరి వనపర్తి నియోజకవర్గ కాంగ్రెస్ లీడర్ల అందరి ఆకాంక్ష మేరకు, అందరి రిక్వెస్ట్ మేరకు క్యాబినెట్లో పెట్టి మాకు ఎకర పొలం ఇచ్చిన మా రాష్ట్ర ప్రభుత్వం.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం.